అందరికీ నమస్కారం అండి. చూడండి, నేను ఇంతకుముందు కూడా చూపించాను, మా ఇంటి దగ్గర విఠలేశ్వర గుడిలో కార్తీక మాసానికి ప్రతిరోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఇలా కాకడ హారతి ఇస్తామని. తర్వాత కార్తీక పున్నమి రోజు, అలాగే కార్తీక పున్నమి ముందు రోజు ఉసిరి చెట్టుకు కళ్యాణం జరిగింది. అలాగే కార్తీక పున్నమి రోజు విఠలేశ్వర రుక్మిణికి చిన్న మూర్తులకు కళ్యాణం జరిగిందనమాట. ఆ వీడియోలు అవన్నీ మీతో షేర్ చేసుకోవాలని నేను ఇలా ఈ వీడియో పెడుతున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇదైతే ఆకాశ దీపం అండి. మా విఠలేశ్వర గుడి ముందర ధ్వజస్తంభం ఉంటుంది కదా, దానికి ఇలా దీపం ముట్టించేసి పైకి పెట్టేస్తామన్నమాట. అందరం కలిసి ఇలా దీపహారతి పాట పాడుతూ పైకి పెట్టేస్తాము. చూడండి, చందమామ ఎంత బాగా కనిపిస్తుందో. మీరు చివరి వరకు ఈ వీడియోని చూడండి. నేను కళ్యాణం అయిపోయిన తర్వాత హారతి అనేది పాడాను. పంతులు గారు కళ్యాణం గురించి చెప్తున్నారు. అలాగే కళ్యాణం అయితే ఈసారి నేను అమ్మవారికి పుస్తెలు మట్టెలు తె తెప్పించాను అనమాట. ఇంట్లోనే ఐదుగురు ముత్తైదులను కూర్చోబెట్టి ఓడి బియ్యము, అలాగే అమ్మవారికి చీరే, అయ్యవారికి తొమ్మిది గజాల ధోతి, అలాగే విఠలేశ్వరుని మూర్తికి నేను వేరే బట్టలు తీసుకున్నాను అనమాట. శివుడికి అలాగే పార్వతీదేవి లోపల విగ్రహాలు ఉంటాయన్నమాట. వాటికి కూడా బట్టలు చేసి ఓడి బియ్యం చేశాను. చూడండి, విఠలేశ్వరుని మూర్తి మాత్రం చాలా బాగుంటుందండి. మనకు గుడికి వెళ్తే చాలు ఎంతో ప్రశాంతత అనేది వస్తుంది. చూడండి, పుస్తే మట్టెలు, ఒడి బియ్యము, కుంకుమ, గాజులు, ఇలా మనం పెళ్ళికి ఎలా చేస్తామో అలా బాషింగాలు కూడా తీసుకొచ్చాను. ఈ రెండు మూర్తులను మండపంలాగా మన పెళ్ళికి మనం పందిరి వేసి మండపం వేస్తాం కదా, అలా పంతులు గారు తయారు చేశారు. ఆ రెండు మూర్తుల్ని కిందకి తీసుకొని ముందుగా అభిషేకం చేశాము. పంచామృతం ముందుగా ఆవు నెయ్యి, ఆవు పెరుగు, పాలు, అలాగే పంచామృతంలో చక్కెర, నెయ్యి, తేనె ఇవన్నీ ఉంటాయి కదా, వాటితోటి అభిషేకం చేశాము. ఈ వీడియో అయితే మా పాప వెనుక ఉండి తీసింది, సరిగ్గా రాలేదు. పూజ చేస్తున్నంతసేపు ఎంత బాగా అనిపించిందో. మనము గుడికి ఎందుకు వెళ్తామండి? ప్రశాంతత కోసం, అలాగే దేవుడి మీద భక్తితోటి వెళ్తాము. మనము ఏ కోరికైనా సరే, నేనైతే ఎక్కువ కోరికలు అనేటివి పెట్టుకోను. దేవుడికి అన్నీ తెలుసు, మనకి ఏం చేయాలో ఏమి ఇవ్వాలో. మనం ఓన్లీ మన మనస్సులో ఉన్న బాధను కొద్దిగా తగ్గించుకోవడానికి గుడిలోకి వెళ్ళి ప్రశాంతంగా దేవుణ్ణి నమస్కరించుకుంటే సరిపోతుంది.
చూడండి, మూర్తులకు నేను ఇంటి నుంచి ఆవు పాలు, పెరుగు, పంచామృతం తీసుకొచ్చి పంతులు గారు చెప్పినట్టు ముందుగా ఆ మూర్తులకు అభిషేకం చేశాను. ఈ మూర్తులకు నేను బట్టలు కుట్టాను కదా, నా షార్ట్ వీడియో మీరు చూసే ఉంటారు. ఆ షార్ట్ వీడియో నుంచే లాంగ్ వీడియోకి వచ్చారనుకుంటున్నాను. ఇలా పంతులు గారు ముందుగా ఏది చెప్తే అది చేస్తూ ఫస్ట్ టైం దేవుడి కళ్యాణంలో మేము కూర్చున్నామండి. నాకైతే చాలా బాగా అనిపించింది. అసలు దేవుడి కళ్యాణంలో మనము కన్యాదానం చేయడం అంటే అలాంటి అవకాశం మనకు అసలు రాదంట. అలాంటి అవకాశం వచ్చిందంటే మనము ఎంతో అదృష్టం చేసుకున్న వాళ్ళం అవుతాము. కన్యాదానం కోసము మేము పుస్తెమట్టలు అవన్నీ తీసుకున్నాం కదా, అమ్మవారి సైడ్ మేము కూర్చున్నాం అన్నమాట. చూడండి, అభిషేకం అయితే చాలాసేపు ఉంది. నేను కొద్దిగానే చూపిస్తున్నాను మీకు. పసుపు కుంకుమ వాటర్తో కూడా ఇలా అభిషేకం చేసి చివర గంధంతో అభిషేకం చేశాము. గంధంతో అభిషేకం చేసి చక్కగా వాటర్ తోటి కడిగేసి మంచి టవల్ తోటి ఆ మూర్తులను తుడిచేసామన్నమాట. తుడిచేసి నేను కుట్టిన బట్టలను వేశాము. సో ఆ బట్టలు మా మా అక్క బ్లౌజ్, కొత్త బ్లౌజ్ అనమాట, దాంతో కుట్టాను. ముందు రోజు ఉసిరి చెట్టు కళ్యాణం జరిగింది కదా, ఆ రోజు ఏ బట్టలు అనమాట. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో ఆ మూర్తులను చూస్తూ ఉంటే. అభిషేకం జరుగుతున్నప్పుడు మనము చూడడం ఒక ఎత్తు, ఆ అభిషేకాన్ని చేయడము ఎంత బాగా అనిపించిందో నాకైతే. చూడండి, ఈ బట్టలు అయితే కరెక్ట్గా తుడిచేసిన తర్వాత వేసాము. వేసిన తర్వాత రెండు మూర్తులను పైన కూర్చోబెట్టి ఒకదాని తర్వాత ఒకటి పంతులు గారు ఎలా చెప్తే అలా చేసాము. బాసింగాలు, తర్వాత పెళ్ళికి మనము ఎలా చేస్తామో అలా పంతులు గారు మాతో చేయించారనమాట. ముందుగా బాసింగాలు కట్టి నేను ఇంట్లోనే ఒడిబియ్యము కలిపినప్పుడు ఐదుగురు ముత్తైదులతో ఒడిబియ్యం కలిపించాను కదా, అప్పుడే జీలకర్ర బెల్లము దంచిపిచ్చానమాట. అంటే మనము ఇంట్లో మనం పెళ్ళిలో ఎలా చేస్తామో ముందుగా ఒడిబియ్యము జీలకర్ర బెల్లం దంచి అందరం గాజులు వేసుకుంటాం కదా, అలా ముందు రోజు మా ఇంట్లో ఇలా బాసింగాలు, ఒడిబియ్యము, బట్టలు అన్నీ తీసి జీలకర్ర బెల్లం కూడా దంచిపిచ్చామన్నమాట. ఇలా బట్టలు కట్టేశాక పంతులు గారు ముందుగా బాసింగాలను వేయమన్నారు. మేమైతే ఇద్దరు కలిసి రెండు బాసింగాలు ఉంటాయి కదా, రెండు కలిపేసి ఒకదాని మీద ఒకటి పెట్టి బాసింగాలు అయితే కట్టేసాము. కట్టేసిన తర్వాత రెండు మూర్తులను చక్కగా తీసి పైన పెట్టేసాము. ముందుగా ఇలా బట్టలు ఎక్కించేశాక అమ్మవారికి అయ్యవారికి గంధము, పసుపు, కుంకుమ, అలాగే కంకణాలు ఇవన్నీ పెట్టేశాము. తర్వాత జాగ్రత్తగా తీసుకొని పైన మండపంలో కూర్చుండబెట్టేసి చూడండి, బాసింగాలు అయితే చాలా అందంగా అనిపించాయి దేవుళ్ళకు. చిన్న చిన్నవి దేవుడి మూర్తికి సరిపోయేటంత తీసుకున్నాను అనమాట నేనే షాప్కి వెళ్ళి.
ఇప్పటి వరకు స్వామివారికి మనము కాళ్ళు అభిషేకము కడిగినాం కాబట్టి పాద ప్రక్షాళన అభిషేకం కార్యక్రమం అయింది కాబట్టి స్వామివారికి వస్త్రాభరణ అయింది.
అలాగే విఠలేశుని గుడిలో ఉన్న మూర్తిని నేను చివరగా చూపిస్తాను. ఆ మూర్తిని కూడా చాలా అందంగా అలంకరించాడు పంతులు గారు.
తర్వాత బాసింగాల పూజ కూడా ఉంటుంది. ఇప్పుడు సైడ్ ఆ బాసింగాల పైన కొద్దిగా నీళ్ళు చల్లి పసుపు కుంకుమ వేయండి.
చూడండి, రెండు ధోతి ధోతిలాగా కుట్టాను.
ఏనా వదిలిపెట్టు ముంగట.
ఇదైతే శారీ కొంగు లెక్క కుట్టేశాను. ఎంత బాగా అనిపించాయో చూడండి. బాసింగాలు అయితే కట్టేస్తున్నాం మేము. మొత్తం రెండు అన్నమాట, అక్కడ రెండు ఇక్కడ రెండు, ఇద్దరికి రెండు రెండు ఉంటాయి కదా, అలా కట్టేసాము.
ఓం ధ్రువం రాజావరుణో ధ్రువం దేవ
నేను ఒడిబియ్యం చూపించినప్పుడు అందులో బాసింగాలు కూడా ఉన్నాయి కదా, మీరు చూసే ఉంటారు.
బృహస్పతిర్రాజేంద్రస్యాగ్నిశ్చరాష్ట్రధారయతాం ధ్రువం. మీరు జర యజ్ఞోపేతం ఉంది కదా, కొంచెం తీసి ముంగడ పెట్టుండు.
ఇలా కట్టేసిన తర్వాత రెండు మూర్తులను తీసుకెళ్ళి మండపంలో మెల్లిగా కూర్చుండబెట్టేసి వాటికి ప్రాణప్రతిష్ఠ చేయడానికి పంతులు గారు ఎలా చెప్తే అలా చేసాము. ఇలా జందం కూడా వేసామన్నమాట. జంజరం అంటారు కదా, జంజం. తర్వాత ఇలా పంతులు గారు ప్రాణప్రతిష్ఠ చేయించారు. దాని తర్వాత జీలకర్ర బెల్లం అండి. ఇలా మనము పెళ్ళిళ్ళో ఇలాగే పట్టుకుంటాం కదా, ముందుగా జీలకర్ర బెల్లము, తర్వాత అక్షంతలు, జీలకర్ర బెల్లం పెట్టేశాము. అది పెట్టింది వీడియో మిస్ అయిందండి. జీలకర్ర బెల్లము పెట్టేసి ఇలా అక్షంతలు వేస్తూ దాని తర్వాత కన్యాదానము ఇలా ఇవ ఇవన్నీ చేసామన్నమాట ఇద్దరికి. చూడండి, ఇదైతే పుస్తే మట్టలకు పూజ చేసి పూజ కడుతున్నాం అన్నమాట.
శ్రీ నమః. ఓం ఆత్మనుగ్రహదాయ నమః. ఓం ద్రామ్యై నమః. ఓం మాయేశ్వర్యై నమః.
పుస్తే మట్టలకు పసుపు కుంకుమ ఇవన్నీ వేసి పంతులు గారు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగా మేము
ఓం కౌమార్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం వారాహ్యై నమః. ఓం చాముండాయ నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తిన్యై నమః.
పూజ చేస్తూ
ఓం ధైర్యలక్ష్మీ నమః. ఓం పాండురంగాయ నమః.
ఆ పుస్తే మట్టల
ఓం రుక్మిణ్యై నమః. ఓం యశోత్యై నమః. ఓం జ్ఞానాయ నమః.
తమలపాకు మీద పెట్టేసి అందరికీ చూయించి
మహాజ్ఞానాయ నమః. పరాశక్తిన్యై నమః. మహాజ్ఞాయ నమః. మహావిమాయ నమః.
అమ్మవారి మెడలో వేసేసామన్నమాట.
మహాకాళి మహాలక్ష్మీ నమో నమః.
అయ్యవారికి చూయిస్తూ అందరూ ఎలా చెప్తారో అలా పంతులు గారు చెప్పిన విధంగా చేసేసాము.
మంగళదేవతాభ్యో నమో నమః. నమస్కారాన్ని సమర్పయామి.
దీన్ని అయితే కన్యాదానం అంటారండి. అందరూ పెళ్ళిలో చూస్తూ ఉంటారు కదా, ఇదైతే కన్యాదానం అన్నమాట. తమలపాకులో కొబ్బరి పెట్టి ఇలా నీళ్లు పో పో పోస్తారనమాట. ఈ ప్రాసెస్ని కన్యాదానం అంటారు. తర్వాత తలంబ్రాలు, ఓడి బియ్యము ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ వచ్చాము. చూడండి కళ్యాణానికి ఎంతమంది ఉన్నారో. కార్తీక పున్నమి రోజే ఈ కళ్యాణం అనేది మార్నింగ్ జరిగిందనమాట. నేను వీడియో త్వరగా అదే రోజు పెట్టలేకపోయాను, కానీ ఈ వీడియో మీకు షేర్ చేసుకోవాలని నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అన్ని కార్యక్రమాలు అయిపోయాక ఇలా హారతి ఇచ్చేసాము. ఒక వీడియో మిస్ అయింది, తలంబ్రాల వీడియో దీని వెనుక పెట్టాను చూడండి. హారతి ఇచ్చిన తర్వాత నేను కూడా హారతి పాట పాడాను.
మనోహరాయ కామకాభీష్టదాయ మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ కామకాభీష్టదాయ మంగళం. కోసలేంద్రాయ మందహాసదాంధ్రపోషణాయ వాసవాదిగుణ సర్వరదా మంగళం. చారుకుంకుమోపేత చందనాది చర్చితాయ తారకటకశోభితాయ భూరిమంగళం. భరతరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజసదృశదేహరాయ చారుమంగళం. దేవకీపుత్రాయ దేవదేవోత్తమాయ శాపదాత గురువరాయ నవ్యమంగళం. పుండరీకాక్ష పూర్ణచంద్రాయ అన్నజాతవాహనాయ అరుణమంగళం. విమలరూపాయ వివిధ వేదాంతవేద్యాయ సుజనసిద్ధకామితాయ సుమలమంగళం. రామదాస మూల మూలహృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ లోకమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ కామకాభీష్టదాయ లోకమంగళం. మహితమంగళం.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరని నవ్వేనే పెళ్లి కూతురు, పేరుగల జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెళ్లి కూతురు, విపు పేరు పుచ్చ సిగ్గువటే పెళ్లి కూతురు. ఇదైతే గర్భాలయంలో విఠలేశ్వరుని మూర్తి అన్నమాట.
తర్వాత మేమందరం కలిసి ఒడిబియ్యం కలిపిన ఫోటో అన్నమాట. అలాగే ముందు రోజు ఉసిరి చెట్టుకి కళ్యాణం జరిగిందని చెప్పాను కదా, ఉసిరి చెట్టు అలాగే తులసి చెట్టుకు రెండుటికి కలిపి ఇలా కళ్యాణం చేశారు. ఉసిరి చెట్టుకి కాయలు కాస్తున్నాయని వీరు మా అక్క వాళ్ళు అనమాట, వాళ్ళు కూడా కన్యాదానం చేశారు. నాలాగే పుస్తెలు మట్టలు తీసుకొచ్చి అమ్మవారికి ఇలా చెట్టు దగ్గర ఇలా అలంకరించేసి సవరం తెచ్చి మళ్ళీ పువ్వులు అలా పెడితే ఎంత బాగా అనిపించిందో చూడ్డానికి. ముందు రోజు కూడా కళ్యాణం జరిగిందండి సేమ్ ఇలాగే. మేమేమో చిన్న మూర్తులకు చేసాము, వీళ్ళు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి.